భర్తకు అనారోగ్యం, చిన్న ఇల్లు, ఇంటి ముందు రోడ్డు లేదు, మురికి కాలువపై బండలు వేసుకుని ఇంట్లోకి వెళ్తున్నాం, 2000 వరకు ఇంటి పన్ను చెల్లించాలంటున్నారని పద్మ అనే పేద మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. మేము బీడీ పని, రోజు కూలిపై జీవిస్తున్న మాపై కరెంట్ ఛార్జీలు, ఇంట్లో పన్నులు భారం వేస్తే ఎలా బతకాలి, పిల్లలను ఎలా చదివించుకోవాలి అంటూ పూజ, పార్వతమ్మ, లక్ష్మీదేవి అనే మహిళలు ప్రశ్నించారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా కనిపించడం లేదని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, మాజీ కార్పొరేటర్ ఏ బాలరాజు తెలిపారు. ఈ రోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం జిల్లా కోర్టు సమీప కాలనీలలో సంభాషణ పాదయాత్ర నిర్వహించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ధనిక తేడా లేకుండా ఇండ్ల పన్నులు, కరెంటు ఛార్జీలు పెంచుతున్నారన్నారు. మంచం పట్టేంత ఇల్లు కూడా లేని దళితపైన, పేదలపైన ఇంటి పన్నులు, కరెంట్ ఛార్జీలు పెంచడం భావ్యం కాదన్నారు. గత ప్రభుత్వం బాటలోనే కూటమి ప్రభుత్వం కూడా పయనిస్తుందని విమర్శించారు. ఇంటింటికి తిరిగి సర్వే చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ జోక్యం చేసుకుని పేదవాళ్లను గుర్తించి వడ్డీతో సహా ఇంటి పన్నులు రద్దు చేయాలని కోరారు. ఈ పర్యటనలో మాజీ కార్పొరేటర్ ఏ పద్మావతమ్మ, PPSS నాయకులు ఏ వెంకటేశ్వర్లు, ఎస్ రమణగౌడ్, టి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పిల్లల్ని చదివించుకోవాలి, మన ఖర్చులు పెట్టుకోవాలి, కూరగాయల కంటే అవంట ప్రేమ ఉండవు సార్ అన్ని. ఇప్పుడు ఇంటి పన్ను వస్తుంది, కరెంటు బిల్లు అంత వస్తుంది. ఇప్పుడు మనం కష్టపడేది ఎంత, వచ్చేది ఎంత వస్తుంది మన కూలి?
మా ఇంటికి 6 నెలలకు ఒకసారి 2000 వస్తుంది సార్ కరెంటు, ఇంటి పన్ను, కరెంటు బిల్లు కూడా ఎక్కువనే వస్తుంది. మేము కూలి చేసుకుని బతుకుతలేము సార్. మేము ఇంట్లో మా ఒక్కదాన్నే పని చేయలేం, మా ఆయనకు ఆరోగ్యం కూడా సరిగా లేదు. మా కుటుంబం నేను ఒక్కదాన్నే పోషించాలా.
కమిషనర్ గారు పర్యటించాలి. రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది మళ్ళీ మొత్తం ఇల్లు సర్వే చేయమని. నిజంగా ప్రజలపైన ప్రేమ ఉంటే, పేదవాళ్ళని ఆదుకోవాలనుకుంటే ఈ ప్రభుత్వము కాలువ గట్ల పైన జీవించి మంచం కూడా పట్టనటువంటి ఆ ఇండ్లకు 1000, 2000, 3000 ఈ రకంగా ఇండ్ల పన్ను రావడం అనేది ఇది చాలా అన్యాయము. ఇది పేదవాళ్ళను గురించి గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం కూడా అదే రస్తాలో నడుస్తూ ఉంది. కాబట్టి కమిషనర్ జోక్యం చేసుకొని పేదవాళ్ళ ఇండ్లకు అదనంగా పెరిగిన అనవసరమైనటువంటి అదనంగా వేసినటువంటి పన్ను పైన వేసినటువంటి వడ్డీ తగ్గించాలి, పన్నులు కూడా సమీక్షించాలి, కాలువ గట్ల పైన ఉండేటువంటి చిన్న చిన్న ఇండ్లకు, పేదవాళ్ళ ఇండ్లకు పన్ను రద్దు చేయాలి. అది ప్రజాప్రభుత్వం అంటే. కాబట్టి మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కమిషనర్ గారి వెంటనే జోక్యం.